Hi friends, welcome back to my channel. ఈరోజు మనము కాకరకాయతో నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కాకరకాయ ఊరగాయ అండి. కాకరకాయల్ని ముందుగా ఫుల్ ఓల్ కాకరకాయ బాగా కడిగి అది ఆరిన తర్వాత ఇలా చక్రాలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కూడా దీనిపైన ఒక బట్టతో తేమంతా తీసేయండి. టిష్యూ పేపర్తో కానీ బట్టతో కానీ మొత్తం తేమ తీసేయాల, ఎక్కడ తేమ ఉండకూడదు మనకి. మెయిన్ ఇది ఇది ఇలా చేయడం వల్ల మనకి నిల్వ ఉంటుంది. అంతా వాటర్ ఎక్కడ ఉండకూడదు. తరిగిన తర్వాత ఇలా చక్రాలుగా డ్రై చేసేసుకోవాలా. ఒక పదహైదు నిమిషాలు అట్లా పెట్టేసి పైన బట్ట కప్పి బట్టతో ఒత్తేస్తే కూడా సరిపోతుంది. ఇప్పుడు అవి మనం కొలత కొలతలు తీసుకుందాం, ఎంత ఉందని కొలుసుకుందాము. నేను ఒక కప్పు కాకరకాయలు తీసుకుంటున్నాను. మీకు తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను. కాకరకాయలు మనకి త్రీ సిక్స్టీ డేస్ దొరుకుతాయి కదా, తక్కువ క్వాంటిటీ వేసి పెట్టుకుంటే ఒక నెల తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు మనము. చిన్న కప్పు నిండా కాకరకాయలు కట్ చేసినవి ఒక తురుము అంతా ఇది కప్పు నిండా అయింది. స్లైసెస్ మరీ స్వల్పగా చేయొద్దండి, పలుచగా కొంచెం ఇంత మాత్రం ఉంటే ఇరిగిపోకుండా బాగా ఉంటాయి. మనం తినేటప్పుడు ఒకరికి ఒక్కొక్క ఉప్పు వేసుకొని తినొచ్చు. ఒక మెజర్మెంట్ ఒక కప్పుకి చింతపండు పావు కప్పు అండి, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చింతపండుని నీట్గా క్లీన్ చేసుకోండి. దాంట్లో నారలు పిచ్చులు అన్నీ తీసేసి బాగా ఇలా చేసి వేడి నీళ్ళలో నానవేయండి. వేడి నీళ్ళే వాడండి. ఎంత చింతపండు కొద్దిగా ఎన్ని కావాలో అంతే వేసుకోండి నీళ్ళు, ఎక్కువ వాటర్ వేయద్దు. వేడి నీళ్ళే వేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసి పెట్టేసి నానిపోతుంది కొంతసేపుకే. ఒక కప్పు మెజర్కి నేను చూపిస్తున్నాను. ఒక కప్పు మెజర్ కాకరకాయ ఉంటే పావు కప్పు చింతపండు వేసుకున్నాను. మీరు అందాజు మీద కూడా వేసుకోవచ్చు. అలాగే పావు స్పూన్ మెంతులు. మనము అది చింతపండు నానేకి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాము. అర స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర. ఇవి మూడు మనం దోరగా వేయించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ఇది పొడి కొట్టుకోవాలా. మెంతుల ఫ్లేవరు బాగుంటుందండి. మనం అన్ని ఊరగాయలకి వేసుకుంటాం కదా పచ్చడికి, అలాగే కాకరకాయకి కూడా వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దోరగా వేయించుకొని మనము వేగినాయి కదా, ఇప్పుడు తెలిసిపోతుంది మనకి. మరి ఎక్కువ వేయించే అవసరం లేదు, చటపట్లాడతాయి ఆవాలు. ఇప్పుడు మనము మిక్సీకి వేసేకి చాలా కొన్ని ఉన్నాయి కదా, మనము చిన్న రోల్లోనే అన్నీ దంచేసుకుందాము. చూడండి బాగా వేగినాయి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు రోల్లో వేసుకొని ఈ చిన్న రోల్లో నైస్గా పౌడర్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ పెన్ ప్యాన్ పెట్టుకునేసి ఒక ఎన్ని కాకరకాయలు తీసుకుంటారో దాంట్లో హాఫ్ క్వాంటిటీ ఆయిల్ తీసుకోండి. ఒక కప్పుకి అరకప్పు ఆయిల్ తీసుకోండి.
మీరు ఒక కేజీ చేసుకుంటున్నారంటే అర కేజీ అంత అలా చూసి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కదా పిక్ పికల్స్కి అంతా పైన తేలే అంతా వేసుకోవాలా. నేను ఇక్కడ అరకప్పు నూనె వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు పల్లీ నూనె కూడా వేసుకోవచ్చు. నేను రిఫైండ్ ఆయిల్ వేస్తున్నాను. కొద్ది క్వాంటిటీ కాబట్టి ఇలాంటివి మీరు ఎక్కువ నిల్వగా పెట్టుకోవాలంటే పల్లి నూనె వేసుకోండి, బాగుంటుంది. నూనె అంతా బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత మనము పోపు చేసుకుందాము. ముందుగా పోపు కాదండి, కట్ చేసి పెట్టుకుని కాకరకాయలు వేయించుకుందాము ఈ ఆయిల్లో. ఇవి బాగా నూనెలో వేగనివ్వాలి, మరీ ఎర్రగా కాకుండా కలర్ మారేంత వరకు వేయించుకుందాము. మీరు గుంతది పెట్టుకోండి, ఇది వెడల్పు ఉంటే కొంచెం వేయించడానికి అన్నీ మునగవు కదా. ఇట్లా వెడల్పు దాంట్లో వేస్తే నేను ఇలాగే పెట్ట అన్నీ ఇలాగా వేయించుకోండి. బాగా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. నేను చూపిస్తాను రంగు ఎంతవరకు మారాలని. నూనె ఎక్కువే ఉంటుంది కాబట్టి బాగా మగ్గిపోతాయి. ఇలా బాగా రెండు స్పూన్లతో ఇలా వేయించుకోండి. ఎక్కడ చితికిపోకుండా ఒప్పులు అలాగే ఉండేటట్లు వేయించుకోవాలి. చూడండి, బాగా కింద పైన అనుకుంటూ రంగు మారేదాకా వేయించుకుందాము. కాకరకాయ పచ్చడి బాగుంటుందండి. చింతపండు కూడా వేస్తాం కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి కొంచెం క్వాంటిటీలో ట్రై చేసి మీరు బయటే పెట్టచ్చండి, ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు. నిలువ ఉంటుంది, రెండు మూడు నెలలు కూడా బాగా ఉంటుంది. మీరు ఎక్కువ వేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడే మాత్రం బయట పెట్టుకోండి. ఎంత తింటారో అంత తీసి పెట్టుకొని ఒక కప్లో మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి, ఈ మాత్రం రంగు వచ్చినాయి కదా. మనం ఇప్పుడు అన్నీ తీసి వేసుకుందాం పక్కకి. ఇంకా ఏమైనా మీకు వేగలేదనిపిస్తే తిప్పుకొని ఇలా బాగా వేయించుకోండి. ఇక్కడే నూనెలోనే మనకి కాకరకాయ మగ్గిపోయి ఉంటుంది, రంగు మారకుండా కలర్ మారాలంతే. ఇప్పుడు అవన్నీ మనం ఒక పిక్కలు ఏమిట్లో కలుపుతామో అది బౌల్లో వేసేసుకోండి అంతా. ఇలా అంతా నూనె తీసి ఉత్త కాకరకాయ ఉప్పులు ఒక్కటే తీసేసుకోండి. నూనె ఇది మళ్ళీ మనకి పోపుకు కావాలి కదా, అలాగే పెట్టుకుందాము. అంత లోపల మనము చింతపండు గుజ్జుని మిక్సీ వేసుకుందాము. ఇందులో ఎక్కువ నీళ్లు వేయకుండా ఇంత మాత్రం వేసుకొని, నీళ్ళు ఎక్కువైతే వంచేయండి పక్కకి. గుజ్జుగా చేసుకోవాలి మనం బాగా. అది ఎక్కువ వాటర్ వేయద్దండి, ఏం లేదు, ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువసేపు ఉడికియాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, పావు కప్పు కింద కొద్దిగా ఎక్కువ కారము, మీ కారాన్ని బట్టి తీసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎంటీఆర్ కారం తీసుకుంటున్నాను. మీరు పచ్చళ్ళ కారం అయితే పావు కప్పు బాగా వేసుకోవచ్చు.
ఒక మూడు స్పూన్లు అంత, అప్రాక్సిమేట్లీ త్రీ స్పూన్స్ వేసుకోండి. అలాగే రెండు స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఇవి ఏం మన మళ్ళీ మనం తిని చూసి కూడా వేసుకోవచ్చు ఉప్పు తక్కువ అంటే. ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, అది కూడా పొడి కొట్టి ఇది ఇందులో వేసేసుకోండి. వేసుకొని మనం ఇప్పుడు వేయించుకున్నాం కదా కాకరకాయ, దానికి ఆయిల్ ఉంటుంది కదా, అంత ఇలా పట్టే పట్టేలాగా కలుపుకోండి బాగా. అంతా పడుతుంది ఈ ముక్కలకంతా ఉప్పు కారము అంతా బాగా పట్టేలాగా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. రంగు బాగుంది చూడండి, కలరు ఎర్ర కారం పొడి వస్తుంది మనకి. అలాంటిది వేసుకుంటే పచ్చళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ప్యాన్ పెట్టి ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోనే ఆయిల్ ఆన్ చేసుకొని ఆవాలు వేసుకుంటున్నాము. వేడెక్కిన తర్వాత ఇది పోపుకండి. కొంచెం జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు చుంచి వేసుకోండి. అలాగే ఇంగువ, ఇంగువ కూడా కొద్దిగా క్వాంటిటీని బట్టి మీరు ఇవి ఎక్కువ తక్కువ చేసుకోవాలి. ఇవన్నీ మనము బాగా వేగనిద్దాం దీంట్లో ఆయిల్లోనే. ఎక్కడ తడి ఉండకూడదండి. స్పూన్ కూడా బాగా డ్రై స్పూన్స్ పెట్టుకొని చేసుకుంటే మన నిల్వ ఉంటుంది. ఇవి చేసేటప్పుడు జాగ్రత్తగా అన్నీ చేతులకు కూడా ఎక్కడ తడి లేకుండా చేసుకోండి. పచ్చి కరివేపాకు వేస్తున్నాను. ఇది కూడా చుంచి చుంచినిచ్చి ఇలా వేసి పచ్చి అంతా పోయేదాకా చిటపట్లాడుతుంది కదా, ఆ సౌండ్ ఆగిపోయేదాకా వేయించుకోండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఊరగాయలు ఊరుతాయి కదండి, అప్పుడు టేస్టీగా ఉంటాయి. ఎండుమిరపకాయ కూడా తినేయచ్చు. చూడండి, చింతపండు కూడా నేను మిక్సీకి వేసేస్తున్నాను. అందుకే చెప్తుంది, చింతపండులో పిచ్చులు కానీ నార పీచు ఉన్నట్టు ఉంటుంది, అంతా ఏరి వేసి బాగా కడిగి వేడి నీళ్ళలో గుజ్జుగా నానబెట్టుకొని ఇలా మిక్సీకి వేసుకొని దాన్ని మళ్ళీ మనం ఈ ఆయిల్లో బాగా వేయించితే అంతా చూడండి చిటపట్లాడుతుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా వేయించుకోవాలి. అది వేగేటప్పుడు బెల్లం ఒక స్పూన్ అంతా బెల్లం, నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి బెల్లం వేసుకున్నాను కొంచెమే, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ బెల్లం పడుతుంది. కొద్దిగా పసుపు, ఇప్పుడే పసుపు కూడా ఇప్పుడే వేస్తున్నాను, ఎక్కడ వేయలేదు కదా. బెల్లము, పసుపు, చింతపండు ఇదంతా బాగా ఇలా మగ్గాలండి. మగ్గి మనకి స చిటపట అనే సౌండ్ కూడా ఆగిపోతుంది, తెలిసిపోతుంది. అప్పుడు చింతపండు కూడా వేగుతుంది, మంచి సువాసన వస్తుందండి చింతపండు బెల్లం అంతా వేగిన తర్వాత. చూడండి కలర్ కూడా మారింది కదా. బాగా వేయించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మనము మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ఉప్పుల్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేయాలి. చూడండి ఇలా బాగా వేయించుకోవాలి. వేగి అప్పుడే నూనె అంతా పక్కకు వచ్చేస్తుంది, మీరు చూస్తుండొచ్చు. మీకు నూనె తక్కువ అనిపిస్తే మళ్ళీ వేడి చేసి చల్లారిన తర్వాత నూనె వేసుకోవచ్చు.
పచ్చళ్ళకి నూనె ఎక్కువ ఉంటేనే నిలువ ఉంటాయండి. ఎక్కువ పై దాకా నూనె ఉండాలి. మనం ఏదన్నా బాటిల్లో తీసి పెట్టినా కూడా పైన నూనె తేలి ఉండాలి. అలా ఉంటేనే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కొద్దిగా చల్లారిన తర్వాత, మరీ చల్లగా ఏం అవసరం లే, కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత ఇప్పుడు వేసేసుకోవచ్చు. బాగా చింతపండు కూడా ఉడికింది, ఇంకెక్కడ పచ్చి వాసన ఏమి ఉండదు. అన్నీ డ్రై స్పూన్సే వాడండి. ఇప్పుడు బాగా మనము ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా మీరు. చూడండి, నూనె ఏమన్నా ఇప్పుడు చూసే తక్కువ అనిపిస్తుంది కదా, ఒకరోజు నైట్ అంతా ఇలా ముచ్చిపెట్టేస్తాను నేను. నెక్స్ట్ డేకి నూనె అంతా ఊరి పక్కకు వచ్చేసి ఉంటుంది. అప్పుడు మీరు నెక్స్ట్ డే వరకు వెయిట్ చేయండి. మీకు నూనె తక్కువ అనిపిస్తే మళ్ళీ వేడి చేసి చల్లారిన తర్వాత వేయచ్చు. ఇప్పుడు వేయొద్దండి, ఇప్పుడు చూసేకి ఇలాగే ఉంటుంది. మరి నెక్స్ట్ డేకి నూనె అంతా ఊరుతుంది బాగా. ఈ ముక్కలకి చింతపులుసు అంతా పడుతుంది కదా, బాగా టేస్టీగా ఉంటాయి ముక్కలు కూడా. పిల్లలు కూడా తినచ్చండి, ఎక్కడ చేదు అనిపించదు. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. నేను నైట్ చేశాను, పక్కన పెట్టేసి మార్నింగ్ వరకు మీకు మళ్ళీ మార్నింగ్ చూపిస్తాను. చూడండి ఎంత బాగా నూనె తేలింది కదా నెక్స్ట్ డేకి. ఇప్పుడు మనం ఒక మంచి బాటిల్ తీసుకొని గాజు సీసా తీసుకోండి. బాగా డ్రై చేసి ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఈ గాజు సీసాలో వేసి పెట్టుకుందాము. నేను ఇక్కడ ఒకే కాకరకాయ తీసుకుంటే ఇన్ని ఒప్పులైనాయి. మనకి కాకరకాయలు ఏమండి త్రీ సిక్స్టీ డేస్ దొరుకుతుంది కాబట్టి మీరు ఎక్కువ నిల్వగా వేసుకోకుండా ఒక నెలకు అయ్యేంత వేసుకున్నా కూడా చాలు. చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను చూడండి, నేను చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి కొంచెం క్వాంటిటీలో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, అంతా నేను ఇలా బాటిల్కి వేసేసాను. ఎంత బాగుందో చూడడానికి కూడా. ఆయిల్ కూడా సరిపోయింది నేను వేసింది. మీరు ఒక కప్పు కాకరకాయ ఒప్పులుంటే అరకప్పు నూనె వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి, నేను టేస్ట్ చేసి చూసినాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. హెల్తీ కదా ఇది కాకరకాయ, ప్రతి ఒక్కరూ తినచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా మంచిది ఇది. మనం సమయానికి ఏమీ లేకుంటే ఇది వేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఆవకాయ కింద ఇది ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.